ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాల మీద దాడులు పెరిగిపోయినాయి. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని? ముఖ్యంగా చూస్తే కనుక ఏం జరుగుతుందంటారు మరి రాష్ట్రంలో? రేపు నామినేషన్లు, ఇప్పుడు నామినేషన్ల పర్వం నడుస్తుంది, అదన్నా సక్రమంగా పూర్తయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారా మీరు?
ఎలక్షన్ అయితే చక్రంగానే పూర్తయింది. పోలీస్ శాఖలు చిన్న చిన్నగా మారుస్తున్నారు. జనంలో కూడా స్పందన పెరిగింది. ఇంత ముందున్న దానికి కానీ ఇంతకుముందు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి sixty percent, sixty percent, seventy percent, seventy percent, eighty percent వచ్చేసారు బయటికి. ఇంకా పోలీస్ శాఖ కూడా మారుతూనే కొంది ప్రజల్లో బయటకు వచ్చేస్తున్నారు. అంతకుముందు ఈ పోలీస్ శాఖ ఏ కేసు పెడతారని ఇంకా భయంతోనే ఉండారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి అన్ని ఐఏఎస్ ఆఫీసులను మారుస్తున్నారు. ఈ మార్చే కొంది ప్రజలు కూడా బయటకు వచ్చి మా ఊరు మీరు రావద్దు అంటున్నారు. వైసీపీ నాయకులు వస్తుంటే ఇంక మీరు రావాకండాయా, మీకు ఓటు ఎవడేస్తాడా, మీరు అనుకుంటున్నారు ఇంక మీకు ఓటు వెయ్యము అని మొఖాన్ని చెబుతున్నారు. ఒక ఐదారు ఊళ్ళల్లో మా ఊరికి రావద్దని బోర్డు కూడా పెడుతున్నారు.
కానీ ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రచార వాహనాల మీద, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు, భౌతిక దాడులు, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఇది భారీ ఎత్తున పెరిగిపోతుంది. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు పిల్లలకి ఏం పని లేదు, ఖాళీగా ఉండారు, రైతులు ఖాళీగా ఉండారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం ఇళ్ళకాడ ఖాళీగా ఉన్న పిల్లల చేత గంజాయి మారక ద్రవ్యాలు అలవాటు చేసి వాళ్ళకు చిన్న బాటిల్ మందు బాటిల్ ఇచ్చి, అరే ఇల్లు ఏమన్నారురా మీరు వెళ్ళి గొడవ చేయండి రా చాలరా అంటారు. ఆడికి వెళ్ళిన తర్వాత గొడవ పెరిగిపోతుంది. గొడవ పెరిగిపోవటం వల్ల వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయి. ఇంటికాడ తల్లిదండ్రులు కళ్ళంబటి నీళ్లు పెట్టి ఏడుస్తున్నారు. ఎందుకంటే నానా వీడు పిలిచి మమ్మల్ని పిలిచి ఆగం చేస్తున్నాడు, ఈ గొడవలు మాకు అనవసరం అన్నా కానీ మీ మీద ఏదో కేసు పెడతామని చెప్పేసి భయాందోళన సృష్టించి మమ్మల్ని ఎగ పంపిస్తున్నారు. తర్వాత మేము తన్నులు తినాల్సి వస్తుంది, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి నానా అంటున్నారు వాళ్ళు.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అంటూ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ప్రవా ఏదైతే వెళ్ళే దారి మొత్తం ప్రతి ఇంటిలో కూరగాయల కత్తితో సహా ప్రతి ఒక్కటి ఎతకండి, వంటలతో సహా ప్రతి ఒక్కటి ఎతకండి అని చెప్పి పోలీస్ శాఖకి హోంశాఖ ఇచ్చిన ఉత్తర్వులు అసలు ఎలా చూడాలంటారు? అంటే ఈ వెళ్ళే దారిలో ప్రజలు ఎవరు వంటలు చేసుకోకూడదా? కోడి కూరగాయలు కోయడానికి కత్తులు కూడా వాడకూడదంటారా మీరు?
అతనికి ఏమీ తెలియదండి, ఒక పిచ్చోడండి, ఒక పిచ్చోడు, ఒక సైతాను, వాడికి ఏమీ తెలియదు. తెలియనప్పుడు ఏంటంటే ఈ పోలీస్ శాఖ కూడా ఆయన ఒక ముఖ్యమంత్రి అనే హోదాలో ఉండాడని ఏదో చేస్తున్నారు. కానీ వీళ్ళకి ఒక శాఖ, వీళ్ళకి ఒక విలువ విలువలు ఉండయి అనేది కూడా వీళ్ళు కూడా మర్చిపోతున్నారు. అసలు ఏంటి ఆ ముఖ్యమంత్రి అనేవాడు ఈ రకంగా అంటున్నాడు, ఏమంటే మా పరువు పోతుంది అనేది ఈ పోలీస్ శాఖ ఆలోచిస్తుందా? అసలు కోడి కత్తి కేసు ఏంటిరా నాయన, మీ బాబాయిని గొడ్డలు పెట్టి నరికించి కేసు ఏందిరా నాయన, ఈ చిన్న చిన్న కత్తులు చిన్న చిన్న రాళ్ళు వీటికే నువ్వు భయపడితే అసలు నువ్వు ముఖ్యమంత్రి అనేవాడు ఐదేళ్లలో ఇప్పుడే కదరా నువ్వు బయటకు వస్తుంది. నువ్వు బయటకు వచ్చిన తర్వాత రాళ్ళు రప్పలని ఇప్పుడు బయటపడుతున్నావు, అంతకుముందు ఏమైనా నీ నువ్వు ఇంకా పిరికితనంతోనే ఉండారా, నువ్వు ఏం చదివావురా, నువ్వు ఎక్కడ కూర్చున్నా కానీ ఏ ఏ సబ్జెక్ట్ అని మాట్లాడమంటే బ్యా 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 అంటే తప్పితే రెండేది ఏమైనా ఉందా? అసలు ఏమీ తెలియదండి. పిచ్చోడు చూసాడు చూస్తాడు, ఏ నవ్వుతుంటాడు. ఆ పిచ్చి సూపులు తప్పితే ఏమైనా ఉందా? ఈ వైసీపీ కార్యకర్తలు కూడా ఏంటంటే వాళ్ళ ఊళ్ళలో ఏంటంటే పిచ్చేసి క్వశ్చన్లు ఉండే వాళ్ళకి. మేమేంది మా పార్టీ మేము అనేది వాళ్ళకు ఒక ఇది ఆలోచనలో ఉండారు. కానీ ఆ నాయకులు ఇంకా మారల. కొంతమంది ఓ ట్వంటీ పర్సెంట్ ఉంది, ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ మారారు, ప్రజలు కూడా బయటకు వచ్చేసారు. కొంతమంది వీళ్ళు ఎన్నాళ్ళుంటే ఇంకా వాళ్ళు ఆ పార్టీ కోసం ఉంటానే ఉంటారు, వీళ్ళు ఎవరు మార్చలేము. కాకపోతే ఓటింగ్ మటుకు కొంత షర్మిలాకి వేద్దాం అనుకుంటున్నారు, కొంత షర్మిలాకి వేద్దాము, కొంత ఏమన్నా మనకి కాదని వాళ్ళకి కూడా వైఎస్ రాజశేఖర్ జగన్కి వేసుకుంటారు. ఇది ఇది
అంటే ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ముసలాడు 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 ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక ఉన్న మర్మం ఏందంటారు? మరి జగన్మోహన్ రెడ్డి మరి ఏమన్నా యుక్త వయసు కూడా అనుకోవాలంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు అసలు కాళ్ళు వంగని ముసలాడు అని అనుకోవాలంటారా?
సార్ ముసలోడు ఎవరండి? ఏసీ బస్సులో కూర్చొని ఇట్ట ఈ పిట్టి ఏందండి? ఓ పిచ్చోడండి, ఒక సైతానండి, ఒక ఎదవండి. ఎదవన్నారు ఎదవ. ఎప్పుడైనా ఓ బస్సు ఎక్కి నాలుగు సబ్జెక్టులు మాట్లాడాడండి? ఒక్క సబ్జెక్ట్ అయినా మాట్లాడామని ఒక్క చెప్పనండి. నేను ఇన్ని ఉద్యోగాలు ఇచ్చానని కానీ, ఇన్ని పిల్లలకి నేను జాబులు ఇచ్చానని కానీ ఒక్కడి ఒక్క భాష ఒక్కటి చెప్పనండి. అసలు ఆంధ్రప్రదేశ్ నేను ప్రత్యేక హోదా తెచ్చాను కానీ, ఒక పోలవరం కట్టానని, ఒక రోడ్డు వేసానని కానీ, ఏదైనా ఒక పోలీస్ శాఖ కొన్ని ఉద్యోగాలు ఇచ్చానని కానీ, నేను లేచిన కానించి చంద్రబాబు నాయుడిని అవమానించడం తప్పితే రెండోది ఏమైనా ఉందా? ఏమి మాట్లాడడం తెలియనోడిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవటం, మనం మనం మన కళ్ళు మనం పొడుచుకున్నట్టే మన జీవితాలు మనం నాశనం చేసుకున్నట్టు అయింది.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే వైఎస్ సునీత నిన్న కోర్టులో పిటిషన్ అయితే వేయటం జరిగింది. ఈ వివేకా హత్య గురించి, మా తండ్రి హత్య గురించి నేను ఎందుకు మాట్లాడకూడదు, నాకు ఎందుకు ఆ రైట్ లేదు అంటూ ఆమె అడగటం కూడా జరిగింది. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
నీకు చిన్న రాయేస్తేనే నువ్వు ఇంత బాధపడుతున్నావే, ఆమె తండ్రి గొడ్డలతో నరికితే ఐదేళ్ల నుంచి ముఖ్యమంత్రి అనేవాడివి నువ్వు. అది కేసు నువ్వు ఫైల్ చేయలేకపోయావంటే నువ్వు ఎంత ఎదవరా నాయన జగన్మోహన్ రెడ్డి. రాయేస్తేనే ఎంతమంది పిల్లల్ని అరెస్ట్ చేశావు, ఆమె తండ్రిని గొడ్డలు పెట్టి నరికితే నువ్వు అరెస్ట్ చేయలేకపోయావంటే నువ్వు ఎంత ఎదవో నువ్వే తెలుసుకోవాలి. మేము కాదు, ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఈడు ఎంత ఎదవా, ఈడో పెద్ద సైకోగాడు, ఈ సైకోని వదిలించుకోవాలనుకుంటున్నారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, పులివెందుల కడప జిల్లా మా అడ్డా అనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నామినేషన్ల గతంలో ఎప్పుడు చూసినా సరే పులివెందుల్లోనే తయారు చేపించే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు రాజమండ్రిలో తయారు చేయించారు. అలాగే చూస్తే కనుక అఫిడవిట్లో నాకు సొంత కారు లేదన్నారు, కానీ డెబ్బై ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల ఆస్తులు అయితే చూపించారు మొత్తం ఫ్యామిలీ మీద. ఎలా చూడాలంటారు? ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లు కలిగిన జగన్మోహన్ రెడ్డికి సొంత కారు లేదని ప్రజలు నమ్ముతున్నారు అనుకోవచ్చు అంటారా?
సొంత కారు అయితే లేదు కానీ వాడు ముఖానికి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల మటుకి ఈడీఎను సిబిఐ మటుకి అది తీసుకుందండి. మరి కారు ఎందుకు ఉంటుందండి? వీడు ముఖానికి హెలికాప్టర్లో తిరుగుతాడు, ఏరోప్లేన్లో తిరుగుతాడు. ఏదైనా దేశం వెళ్ళాలంటే వేల కోట్లు ఖర్చు పెట్టిన సన్నాసీడే. ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు జాబుల కోసం వెళ్ళి విదేశాలు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక విమానాల్లో వెళ్ళా వాళ్ళ వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. ఐఏఎస్ఎల్ తీసుకెళ్ళి అక్కడ చక్కగా మాట్లాడి చేసేవాడండి. ఈడు ఒక్కడే సపరేట్గా భార్యాభర్తలు ఇద్దరే ఆ విమానంలో ప్రయాణం చేసి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన మహానుభావుడు ఈడు. వందల కోట్లు ఎందుకంటే కారు ఆయనకి కారు అవసరం అండి. ఆయనకి హెలికాప్టర్లు ఆయన చేతిలో ఉంటే కార్లు అవసరం అండి. ఒక్కసారి మనసాక్షి ఆలోచించండి.